Avis vascular centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నేను న్యాయశాఖ మంత్రిని కాకముందు నుంచి జస్టిస్ రామ్మోహన్ రావు గారిని ఎరుగుదును. సత్యమేవ జయతే అన్న మహాత్ముని సందేశాన్ని తన జీవిత విధానంగా మార్చుకున్నారనే విషయం మనందరికీ తెలుసు. కర్ణుడికి కవచకుండలాల్లాగే శ్రీ రామ్మోహన్ రావు గారికి నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం పుట్టుకతో వచ్చిన ఆభరణాలు అంటే అతిశయోక్తి కాదు. ఆదర్శాలు ఉండటం వేరు, వాటిని ఆచరించడం వేరు. శ్రీ రామ్మోహన్ రావు గారు రిటైర్ అవుతున్న సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున, ముఖ్యంగా న్యాయశాఖ తరఫున వారికి చిన్న సత్కారం.
Thank you sir. సభకు నమస్కారం. న్యాయశాఖ మంత్రి గారికి కృతజ్ఞతలు. నేను ఈ సన్మానానికి అర్హుణ్ణి కాను, అసలు నాకు సన్మానాలు అంటేనే గిట్టవు అని అబద్ధాలు చెప్పడం నాకు ఇష్టం లేదు. ఈ రోజు నాకు ఎంతో సంతోషంగా ఉంది. పదవిలో ఉన్నంతకాలం అందరూ అందరినీ అందలమెక్కిస్తారు. పదవి దిగి వెళ్ళిపోతున్న వాణ్ణి నన్ను ఇలా సత్కరించి సాగనంపడం మీ సంస్కారానికి తార్కాణం. పోతే ఈ నా కర్తవ్య నిర్వహణ సాధ్యం చేసిన అనేక మందిలో మా కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. నేను ఎలాంటి నేనో తెలిసి నన్ను గౌరవించిన నా సహధర్మచారిణి పార్వతికి నేనెప్పుడూ రుణపడి ఉంటాను. ఇక మా పెద్దబ్బాయి Madhu, assistant commissioner of police, ముఖ్యంగా నా చిన్నప్పుడు నాకు చదువు చెప్పి నన్ను వ్యక్తిగా తీర్చిదిద్దిన మా మాస్టర్ గోపాలకృష్ణయ్య గారికి ఈ సభాముఖంగా నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
నాయనమ్మా, నాయనమ్మా, ఎలా ఉన్నావు నాయనమ్మా?
పెళ్లి కొడుకులా ఉన్నావు.
ఏ మీ ఆయనలేనా? నిజం నాయనమ్మా, మెళ్ళో దండేసినప్పుడు తాతయ్య కూడా పెళ్లి కొడుకులానే ఉన్నాడు. నువ్వు పెళ్లి కూతురులానే ఉన్నావు నాయనమ్మా.
అత్తయ్య, సన్మానం ఎంత గొప్పగా జరిగిందో తెలుసా? మామయ్య గారు మీ గురించి ఎంత చక్కగా మాట్లాడారో తెలుసా? అందరూ మామయ్య గారిని పొగడ్డమే.
అమ్మా, నువ్వు కూడా వచ్చుండాల్సింది.
మీ నాన్నగారిని భోంచేయమని చెప్పు.
దానికి చెప్తావమ్మా, ఇక్కడే ఉన్నారు ఆయనకే చెప్పొచ్చుగా. అయినా ఏమిటమ్మా ఇది? నీకు నాన్నగారు మంచి చెడ్లు ముఖ్యం, కానీ నాన్నగారు కాదు. ఈ ఇంట్లో వంటలక్కవి, పని మనిషివి, అత్తగారివి, అమ్మవి, నాయనమ్మవి అన్నీ నువ్వే. కానీ ఆయనకి మాత్రం భార్య కాలేవా? జరిగిందేదో జరిగిపోయింది, ఆయనతో మాట్లాడొచ్చుగా.
నిజాయితీ పరులతో మాట్లాడేంత గొప్పదాన్ని కాదు నేను.
నాన్నని ఏదో ఒకటి అంటేనే కానీ ఉండలేవమ్మా.
మధు, దాన్ని మాట్లాడండి, కనీసం అలా అయినా మీ అమ్మ గొంతు వినొచ్చు.
పార్వతి, ఎన్నేళ్లు నాకింకా ఈ శిక్ష? ఇన్నాళ్ళు కోర్టుంది కాబట్టి జడ్జిగా కోర్టులో కాలక్షేపం చేశాను. ఇప్పుడు రిటైర్ అయిపోయాను. ఇప్పుడు కూడా నాకు నువ్వు, నీకు నేను తోడుగా ఉండకపోతే, ఒకరితో ఒకరు మనసు విప్పి మాట్లాడుకోకపోతే రోజులు ఎలా గడుస్తాయి చెప్పు? ఇలా మనిద్దరం ఒకే ఇంట్లో మగవాళ్ళలా బ్రతకడం కష్టం కదా పార్వతి.
వేణు, మమ్మల్ని వదిలి ఇన్నాళ్ళు ఎలా ఉన్నావురా? ఆ కళ్ళు చూడు ఎలా పీక్కుపోయాయో. అయినా ఎందుకురా నీకు ఆ గోల? తిండి తిప్పలు లేకుండా మా అందరికీ దూరమై ఏం సుఖపడుతున్నావు? కనిపించిన తల్లిదండ్రుల కంటే నీకు విప్లవం ముఖ్యమైందిరా.
నాకు ఆకలేస్తుందమ్మా.
వాడికి అన్నం పెట్టు, కూర్చో. నాకు తెలియక అడుగుతాను, ఎందుకురా ఆ అడవుల్లో దాక్కుని దొంగలా బ్రతకడం?
నిజం దొంగలు ఈ సమాజాన్ని దొరలా దోచుకుంటున్నందుకు.
అయితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా దోచుకోమని మీరు అడవుల్లోకి వెళ్ళిపోయారా? ఈ అజ్ఞాతవాసం మాని మీరే పోలీస్ ఆఫీసర్లై, మీరే కలెక్టర్లై, మీరే రాజకీయాల్లోకి వచ్చి మంత్రులై సమాజాన్ని బాగు చేయొచ్చు కదా. చూడు, ఇది ప్రజాస్వామ్యం. ప్రజల సానుభూతి లేనిదే మీరెంత పోట్లాడినా ప్రయోజనం లేదు.
మాకు ప్రజాబలం ఉంది నాన్న, ప్రజలకు మా మీద నమ్మకం కూడా ఉంది.
ప్రజలకు మీ మీద నమ్మకం ఉందనుకున్నప్పుడు ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి మీరు అనుకున్నది సాధించవచ్చు కదా.
రాక రాక ఇన్నేళ్ల తర్వాత వాడి ఇంటికొస్తే ఏమిటండి చేదస్తాం? వాడిని అన్నం తినివ్వండి.
తిను. చూడు బాబు, నా మాట విని పోలీసులకు లొంగిపో. డీజీపీతో నేను మాట్లాడతాను. ప్రభుత్వం కూడా నిన్ను క్షమిస్తుంది. రోజు పొద్దున్నే పేపర్ చూడాలంటే చాలా భయంగా ఉందిరా, ఏ ఎన్కౌంటర్లో ఏం జరుగుతుందోనని.
వేణు, ఇలా నువ్వు గదిలోకి వెళ్ళు.
త్వరగా. ఏమండి, మీరు వెళ్ళి పడుకోండి. అయ్యో నమ్మతమండ, మళ్ళీ ఇక్కడే ఉంది. మీరు వెళ్ళి పడుకోండి. ఏమండి, మీరు వెళ్ళకండి. ఏమండి, ఏమండి నామా.
నమస్కారం సార్. మీ అబ్బాయి వేణు ఇంట్లో ఉన్నట్టు తెలిసిందండి.
ఏమిటండి వేళాపాళా లేకుండా వచ్చి ఇదే ప్రశ్న ఎన్నిసార్లు అడుగుతారు? మా బిడ్డ మాకు దూరమై మేమేడుస్తుంటే ఇదేం కర్మ? వాడింటికి రాందే వచ్చాడంటారే.
సార్, మీ అబ్బాయి వేణు వచ్చాడని కన్ఫర్మ్గా తెలిసింది.
రాలేదు మొర్రు అంటుంటే ఆయన అడుగుతారేమిటండి? ఏమండి, రాలేదని చెప్పండి. వాడు రాందానికి రాలేదని చెప్పడానికి భయం ఏమిటండి?
పార్వతి, ఇన్స్పెక్టర్ గారు, కామా. బాబు, నువ్వేం భయపడకు. ఇందాక నీకు చెప్పాగా, గవర్నమెంట్ నిన్ను క్షమిస్తుంది. నా మాట విను. ఇన్స్పెక్టర్ గారు, తీసుకువెళ్ళండి. బాబు, బాబు వేణు, బాబు నా మాట విను.
వేణు, బాబు, బాబు, వేణు, వేణు, వేణు.
వాణ్ణి పోలీసులకు అప్పచెబితే మారతాడు, ఆ తర్వాత మన కళ్ళ ముందే ఉంటాడు అనుకున్నాను. కానీ ఇలా జరుగుతుందనుకోలేదు.
మీరెందుకు అనుకుంటారండి? మీకు కావాల్సింది కొడుకు కాదు, వాణ్ణి చంపించిన తండ్రిగా రేపు మీకొచ్చే గొప్ప పేరు.
ఆకలేస్తుందమ్మా అని నోరు తెరిచి అడిగాడు బిడ్డ. ఆకలితోనే ప్రాణాలు పోగొట్టుకున్నాడు. నిజానికి వాణ్ణి చంపింది పోలీసులు కాదు, మీరే. మీరే వాణ్ణి పోలీసుల తుపాకులకు బలిచ్చారు. మీకు అసలు ప్రేమ మమకారాలు లేవు.
అది కాదు పార్వతి.
వద్దు, నాకింకేం చెప్పొద్దు. నా కొడుకుని చంపించిన హంతకుడుగా మీకు నేను విధించే శిక్ష ఒక్కటే. నా కంఠంలో ప్రాణం ఉండగా మళ్ళీ మీతో మాట్లాడను.
తాతయ్య,
ఊరుకోరా.
ఇలా చక్కిలి గింతలు పెట్టడం నాకు ఎవరు నేర్పారో తెలుసా? చిన్న బాబాయ్. అమ్మను నేర్పించినప్పుడల్లా చక్కిలి గింతలు పెట్టి నేర్పిస్తాడు. ఆయనే మా బాస్.
ఏడి వాడు వచ్చాడా?
అమ్మో ఇప్పుడే బాబాయ్ కూరలో ఎన్ని రాజకార్యాలు.
అప్పుడు నేను స్కూటర్లో రోడ్డు మీద వస్తున్నానా, వెనక నుంచి పెద్ద విమానం గుద్దేసింది.
స్కూటర్ ఆకాశం మీదకి వెళ్ళిందా, విమానం రోడ్డు మీదకొచ్చిందా?
నీ అబ్బా! సత్తిపండు ఎవరు? నా పేరు సత్తిపండు. ఏమైందండి?
ఏమైందో స్టేషన్లో చెప్తాను,
పద.
ఏమిట్రా ఏమైంది
చెప్పు.
ప్యాసింజర్ ట్రైన్ ఏంటి, మర్డర్ ఏంటి సార్?
అదిగో మళ్ళీ అదే టైప్ లో మాట్లాడతావేంట్రా?
నాకేం తెలియదు సార్.
మళ్ళీ అదే టైప్ లో మాట్లాడతావేంట్రా? ఆంధ్రప్రదేశ్ లో అన్ని పోలీస్ స్టేషన్లోనూ నీ పేరుంది. ఫేమస్ కిల్లర్ సత్తిపండువి నువ్వు కాదు. నా చెవిలో లాఠీ పెట్టాలని ట్రై చేయకు, పట్టదు. అసలే నేను అదో టైప్.
సార్, ఇతనే సార్ సత్తిపండు. ద్వారకా హోటల్లో రామారావు పేరు మీద దిగాడు.
ఈడ అనుకుని ఈ టైప్ లో ఆండి కొట్టాను కదరా. ఈడా.
పేరు మార్చుకోయ్యా, డిపార్ట్మెంట్ కదా, ఏ చిన్న చిన్న మిస్టేక్లే జరుగుతుంటాయి. దా వద్దుగా దా రావయ్యా.
సత్తిపండు, ఏమైంది? ఏయ్, ఏంటిది?
అదో టైప్ లో జరిగిపోయింది. సారీ చెప్పానుగా.
చావగొట్టి సారీ చెప్తే సరిపోతుందా?
తప్పదు, మా టైపే అంత. తంతేగా నిజం రాబట్టలేం.
ఒకే పేరున్న వాళ్ళు చాలా మంది ఉంటారు, తెలీదా నీకు?
తెలీదు. పోనీ తెలుసు. అయితే ఏంటి ఏంటి అలా చూస్తున్నావు? పెడా
నేను వెళ్ళడానికి రాలేదు, వేరే పని మీద వచ్చాను.
ఏంటది?
మా చెల్లెల్ని కాలేజీ దగ్గర వీర్ రఘురామని ఎవడో ఏడిపిస్తున్నాడని తెలిసింది. వాడు ఎవడా అని ఎంక్వైరీ చేస్తే నువ్వేం తెలిసింది.
నాతో పెట్టుకోవద్దు, నేను అసలే ఓ టైపు.
నీ టైప్ వాళ్ళు ఉండాల్సింది కుర్చీలో కాదు, లాకప్లో. సారీ అన్నయ్య, మీ పోలీసు వాళ్ళకి జాలి దయ ఏం ఉండవా? నేరస్తుడి పేరు సత్తిపండు అని తెలియగాని దొరికిన సత్తిపండ్లు అందరినీ సాగొడతారా? బ్రెయిన్ ఉపయోగించరండి మీ వాళ్ళు.
ఉపయోగించడానికి నీలాగా బ్రెయిన్ లేదురా వాళ్ళకి. ఉండుంటే పోలీసు ఉద్యోగాలు ఎందుకు చేసి ఉండేవాళ్ళు? నీలాగా బేవర్సగాళ్లతో కలిసి తండ్రి పేరు అన్న హోదాను అడ్డం పెట్టుకుని పోలీస్ స్టేషన్ మీద పడి పోలీసులు తన్నుండేవాళ్ళు.
నేనేం అన్యాయంగా కావట్లేదు.
న్యాయంగా కొట్టావా? న్యాయంగా కొట్టావా? పోలీస్ స్టేషన్కి వచ్చి సిఐ హోదాలో ఉన్న ఆఫీసుని కొట్టడం న్యాయం అనుకుంటున్నావా? రేయ్, నువ్వు నా తమ్ముడు కాబట్టి సరిపోయింది, లేకపోతే నిన్నే ఫ్యాన్కో వేలాడదీసి లాకప్ డెత్ అని చెప్పి నీ శవాన్ని ఇంటికి పంపించుండేవాళ్ళు తెలుసా?
షబాష్, మీరెన్ని రకాల వెధవ పనులు చేయగలరో సిగ్గు లేకుండా చెప్తున్నావంటే నువ్వు కూడా డిపార్ట్మెంట్కి చెందినోడివే.
Shut up, shut up. CI గారిని కొట్టింది ఎవరో తెలుసా? మీ తమ్ముడే నాతో అన్నప్పుడు నాకు నా తల తీసేసినట్టయింది.
ఏమిటి, వీడు సర్కిల్ ఇన్స్పెక్టర్ కొట్టాడా? ఏరా,
అబే ఏం లేదన్నా, ఊరికే.
నువ్వేం కవర్ చేయక్కర్లా, కొట్టానని చెప్పు. చెప్పి ఎందుకు కొట్టానో కూడా చెప్పు.
ఏ నువ్వు చెప్పలేవా?
నిడదవోలు దగ్గర పూరి తిరుపతి ప్యాసింజర్లో దోపిడీ జరిగి పాతకేడి సత్తిపండు కోసం గాలించమంటే నా ఫ్రెండ్ సత్తిపండుని తీసుకెళ్లి చావాదారు. అసలు దొరకగానే సారీ చెప్పి పంపించేశాడు వీళ్ళ సీఏ. అందుకే నేను వాడిని సావాది సారీ చెప్పాను.
గొప్ప పని చేసావు. అయినా నువ్వెవడివిరా కొట్టడానికి? నీ ఫ్రెండ్కి అన్యాయం జరిగితే పోలీసులకు కంప్లైంట్ ఇవ్వు. నీలాగా ఎవరికి వాడు న్యాయం చెబితే ఇక చట్టం ఎందుకు, న్యాయం ఎందుకు?
అయినా నీకు ఆ లేబర్ వాళ్ళతో స్నేహం ఏంటి చెప్పు రవి.
లేబరో గేబరో నాకు తెలీదు, నాకు తెలిసిన స్నేహం ఒకటే.
ఏమిట్రా నీ బోడి స్నేహం? పని పాట లేకుండా అడ్డగాడిదలా తిరుగుతున్నావు. నాకింకో కొడుకున్నాడని చెప్పుకోవడానికి సిగ్గుపడే పరిస్థితి తీసుకురాకు.
జనగణమన అధినాయక జయ హే.
రేయ్ నువ్వు వెళ్ళు.
తప్పు చేయని వాడిని ఎవరన్నా కొడితే వాడిని నన్ను కొట్టడం తప్ప తాతయ్య?
కా తాతయ్య.
మరి బాబా మీద కోపడతారు ఎందుకు?
చాలా ఊరుక.
ఆర్డర్ ఆర్డర్. వాదోపవాదాలు విన్న మీదట జడ్జిమెంట్ ఇచ్చేస్తున్నాను. సత్తి పండును అన్యాయంగా కొట్టిన పోలీసును బాబా అలియాస్ మా బాస్ కొట్టడం రైట్. బాబాయిని అడ్డమైన గొడవల్లో తలదూర్చొద్దు అనడం తాతయ్య రైట్. రైట్?
రే రే ఉరకరా చక్రి నిన్ను.
ఏం చేస్తావు? అమ్మా!